Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చుట్టూ మనుషులున్నారు, మంటల్లో బస్సు కనిపిస్తోంది. బస్సు దగ్గరికి వెళ్ళడానికి ఒక్కరికి ధైర్యం సరిపోలేదు. అంతేకాదు, మంటల్లో చిక్కుకున్న బస్సులోంచి ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి, కేకలు వినిపిస్తున్నాయి, కాపాడండి అంటూ ఏడుస్తున్నారు బస్సులో ఉన్నవాళ్ళు. అయినప్పటికీ ఒక్కరిని కూడా కాపాడలేని పరిస్థితి ఏర్పడింది. కర్నూలులో నిన్న జరిగిన ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆ వీడియోలో ఒక వ్యక్తి చాలా స్పష్టంగా పెద్దగా అరుస్తున్నాడు, అక్క ఇక్కడ బస్సు తగలబడిపోతుంది, కాపాడే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి చాలా పెద్దగా అరుస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైరల్ అవుతున్న ఈ వీడియో చెబుతున్న సందేశం ఒకటే, చుట్టూ మనుషులున్నా కూడా ఆ మంటల్లో చిక్కుకున్న బస్సులో ఉన్న వాళ్ళని కాపాడే పరిస్థితి లేదు, కాపాడడానికి అవకాశం దొరకలేదు అనే విషయాన్ని ఒక్కసారి ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత నేను ఆ వీడియోకి సంబంధించిన మరిన్ని విషయాలు చెప్తాను.
అక్క ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్క.
వీడియోలో ఉన్న ఆడియోను బట్టి మనం ఒకసారి చూస్తుంటే బస్సులో ఉన్న వ్యక్తులు మంటల్లో చిక్కుకొని పెద్దగా అరుస్తున్నారు, వాళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి, కొందరు ఆహాకారాల్ని తట్టుకోలేని పరిస్థితి మనం చూడొచ్చు. ఈ దృశ్యాలు మేము యూట్యూబ్ లైవ్లో చూపించలేకపోతున్నాం, కానీ ఫిష్ ఫ్రై చేసినట్టుగానే మనుషులు ఎవరైతే చనిపోయారో 19 మంది, ఆ 19 మంది పూర్తిగా మాడి మసైపోయారు. వాళ్ళ మృతదేహాల్ని గుర్తించడానికి ఇంకొక 2 రోజులు సమయం పట్టే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే మంటల్లో కాలిపోయిన ఆ డెడ్ బాడీస్ ఎవరివి ఎవరెవరివి అని గుర్తించడానికి కొంత DNA టెస్టులు చేసి ఆ తర్వాత కానీ గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. ఆ డెడ్ బాడీస్ ఫొటోస్ చూస్తుంటే మాకు కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయి. చూడండి, బస్సులోంచి పొగ వెళ్ళగక్కుతున్న సమయం. ఈ సమయంలో చుట్టూ అద్దాలతో ప్యాక్ అయిపోయిన ఆ బస్సు. ఇంకా దారుణమైన సంఘటన ఏంటి అంటే, ఎప్పుడైతే బస్సుకి మంటలు అంటుకున్నాయో, మంటలు అంటుకున్న వెంటనే ఆ బస్సు సెన్సార్లు పనిచేయడం ఆగిపోయింది. నిజానికి ఆ బస్సుకు సంబంధించిన డోర్లన్నీ సెన్సార్ ద్వారానే ఓపెన్ అవుతాయి. డ్రైవర్ బస్సుకు మంటలు అంటుకోవడంతోనే బస్సును ఆపేసి నిలబడడంతోనే అతను దూకి పారిపోయాడు లక్ష్మయ్య. ఆ తర్వాత బస్సులో ఉన్న సెకండ్ డ్రైవర్ కిందకి దిగి కొంతమంది ప్రయాణికుల్ని కాపాడే ప్రయత్నం చేశాడు. అక్కడికి హరీష్ అనే ఒక వ్యక్తి వచ్చి కారులో కొందరిని ఆసుపత్రికి తరలించారు. మరొక మహిళ వచ్చి కూడా పోలీసులకు సమాచారం అందించింది. ఇదంతా అక్కడ నిమిషాల్లోనే జరిగింది. కానీ బస్సు లోపల ఎవరైతే నిద్రపోయి ఉన్నారో, గాఢ నిద్రలోకి జారుకొని ఉన్నారో వాళ్ళని కాపాడలేని పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటని ఇప్పుడు కర్నూలు పోలీసుల విచారణలో తేలింది ఏంటంటే, ఎవరైతే బైక్ డ్రైవర్ శివశంకర్ ఉన్నాడో, శివశంకర్ కూడా అంటే ఈ మీరు పెట్రోల్ బంక్కి సంబంధించిన వీడియో చూస్తున్నారు. ఈ శివశంకర్ కొద్ది నిమిషాల ముందే బస్సుకి, ఈ బస్సు ఎక్కడైతే చిన్నటేకుల దగ్గరకు వెళ్ళిందో వెళ్ళడానికి ఒక 5-6 నిమిషాల ముందే ఆ శివశంకర్ తన మిత్రుడితో కలిసి, తన మిత్రుడు ఎర్రస్వామి, ఆ ఎర్రస్వామితో కలిసి బైక్పై వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేలోపే ఆ బైక్ను తీసుకెళ్లి డివైడర్కు గుద్దేశాడు. ఎందుకంటే అతని బైక్కి హెడ్ లైట్ లేదు, డివైడర్కి గుద్దేశాడు. గుద్దేయడంతో అక్కడికక్కడే శివశంకర్ ప్రాణాలు కోల్పోయాడు. శివశంకర్ బైక్ స్కిడ్ అయిందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే వర్షం పడుతుంది, మీరు విజువల్లో చూడొచ్చు. మళ్ళీ ఒకసారి ఆ బస్సు కాలిపోతున్న విజువల్లో మనం వర్షాన్ని కూడా అబ్జర్వ్ చేయొచ్చు. వర్షం పడుతుంది, శివశంకర్ బైక్కి హెడ్లైట్ లేదు కాబట్టి బైక్కి స్కిడ్ అయిపోయింది. శివశంకర్ పోయి డివైడర్ గుద్దేశాడు. శివశంకర్ తల పగిలిపోయింది, అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. బైక్ రోడ్డు పైనే పడిపోయింది. అయితే వెనక కూర్చున్న శివశంకర్ స్నేహితుడు ఎర్రస్వామి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. తన స్నేహితుడు అక్కడికక్కడే చనిపోవడంతో తట్టుకోలేకపోయాడు. స్నేహితుడి దగ్గరికి వెళ్ళి చూశాడు, అతని శ్వాస ఆగిపోయింది. అతని దేహాన్ని రోడ్డుపై నుంచి డివైడర్ వైపు లాగాడు. బైక్ను లాగే లోపే ఈ లోపు అతివేగంతో ఉన్న ఈ వి కావేరి బస్సు దూసుకొచ్చింది, బైక్ని ఢీ కొట్టేసింది. అది పల్సర్ బైక్ నేరుగా బస్సు ముందు చక్రాల మధ్యలోకి వెళ్ళిపోయింది. ముందు చక్రాల మధ్యలోకి వెళ్ళడంతో ఆ బస్సు ఢీకొట్టిన వేగానికి ఆ బైకుకు సంబంధించిన పెట్రోల్ ట్యాంకర్ మూత ఊడిపోయింది. బైక్ రోడ్డు మీద రాకడం వల్ల, తారు రోడ్డు కాబట్టి వెంటనే నిప్పు రవ్వలు వచ్చేసాయి. ఆ నిప్పు రవ్వలు పెట్రోల్కి అంటుకోవడంతో మంటలు అందుకున్నాయి. ఎందుకంటే అప్పటికే పెట్రోల్ బంకులో వీళ్ళు 300 రూపాయలకు సంబంధించి 300 రూపాయల విలువైన పెట్రోల్ని పట్టించుకొని బైక్లో అక్కడికి వచ్చారు. పెట్రోల్ బంకుకి బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతానికి కేవలం 3 కిలోమీటర్ల దూరమే ఉంది కాబట్టి ట్యాంకులో బైకుకి కానీ బస్సుకు కానీ నిప్పంటించగలిగేంత పెట్రోల్ ఉంది. ఆ పెట్రోల్ అంటుకొని బస్సు ముందు భాగంలో మంటలు చెలరేగాయి. బస్సుని అప్పటికే 120 కిలోమీటర్ల వేగంతో ఉన్న బస్సుని కంట్రోల్ చేయడం డ్రైవర్ లక్ష్మయ్య వల్ల కాలేదు. డ్రైవర్ లక్ష్మయ్య ముందుకు వెళ్ళి 200 మీటర్ల వరకు దాన్ని డ్రాగ్ చేస్తూ వెళ్ళిపోయాడు. 200 మీటర్ల తర్వాత బస్సు ఆగిపోయింది. అప్పటికే మంటలు వ్యాపించిపోయాయి బస్సులో. దీనికి తోడు బస్సులో కొన్ని సెల్ ఫోన్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్యాకింగ్ ఏదైతే పార్సిల్ సెల్ ఫోన్లు ఉన్నాయో అవి అంటుకొని పేలడం ప్రారంభమైంది. మంటలు మరింత వ్యాపించింది. మీరు చూడండి, బాక్స్లో అన్బాక్స్ చేసిన చోట, బస్సు ప్రమాదం జరిగిన చోట సెల్ ఫోన్లకు సంబంధించిన విజువల్స్ ఉన్నాయి. అక్కడ హోంమంత్రి అనిత నిన్న విజిటింగ్ చేసేటప్పుడు మనం చూసిన విజువల్స్ ఇవన్నీ. ఆ సెల్ ఫోన్స్ కూడా పేలాయి. దీంతో మంటలు మరింత విపరీతంగా మారిపోయి ఒక్కసారిగా బస్సును చుట్టుముట్టాయి. బస్సును చుట్టుముట్టడంతో ఊహించని విధంగా బస్సు వైర్లన్నీ కాలిపోయాయి. దీంతో సెన్సార్లు పనిచేయలేదు. సెన్సార్లతో పనిచేయకపోవడం వల్ల డోర్లు ఓపెన్ కాలేదు. దీంతో డ్రైవర్ విండో నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు. కానీ సెన్సార్లు పనిచేయకపోవడం వల్ల మిగతా ప్రయాణికులు బస్సులోంచి బయటపడలేకపోయారు. బయటపడ్డ వాళ్ళు వెనక వైపు నుంచి అద్దాల్ని పగలగొట్టుకొని ధ్వంసం చేసుకొని బయటపడ్డారు. బయట పడలేని వారు మంటల్లో మాడి మసైపోయారు. ఇది క్లుప్తంగా మనకు నిన్న ఏదైతే 24వ తేదీ రాత్రి 2:39 తర్వాత జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించిన అప్డేట్. చాలా సింపుల్గా ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోని చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. పాపం వాళ్ళు మంటల్ని ఎలా తట్టుకోగలిగారు, వాళ్ళు ప్రాణాలు కూడా అంత భయంకరంగా పోయాయి. వాళ్ళ నిజంగా వాళ్ళ మరణాన్ని గుర్తు చేసుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. మీకేమనిపిస్తుంది ఇటువంటి బస్సు ప్రమాదాల్ని? ముఖ్యంగా ఎందుకంటే గతంలో కూడా 2013లో 11లో 13లో కూడా పాలెం దగ్గర, ఇదే బెంగళూరు హైవే పైన మహబూబ్ నగర్ జిల్లా పాలెం దగ్గర బస్సు ఇలాగే మంటలు అంటుకొని ఏకంగా 44 మంది మరణించిన సంఘటనని మళ్ళీ గుర్తు చేసింది ఈ చిన్నటేకుల గ్రామం దగ్గర జరిగిన ఈ బస్సు ప్రమాదం. ఇటువంటి బస్సు ప్రమాదాల్ని నివారించడానికి ఏం చేయాలి? బస్సు వీకావేరి ట్రావెల్స్ బస్సుకు సంబంధించిన ప్రమాదానికి గురైన బస్సు కూడా లోపాలున్నాయి. ఆ డ్రైవర్కి కూడా, ఆ డ్రైవర్ వ్యవహారంలో కూడా అనేక సమస్యలు, వివాదాలు ఉన్నాయి. డ్రైవర్ లైసెన్స్ విషయాన్ని కూడా వివాదాలు ఉన్నాయి. ఇటువంటి సంఘటనల్ని, దుర్ఘటనల్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ వాయిస్ని రైజ్ చేయాలి. ఈ వీడియో కింద మీరు కామెంట్స్ రాయండి. మీ కామెంట్స్ ఖచ్చితంగా ప్రభుత్వం వరకు చేరుతాయి. మీ కామెంట్స్ ఖచ్చితంగా ప్రజల్లో కొంత చైతన్యాన్ని తీసుకొస్తాయి. ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కే ముందు ఎటువంటి విషయాల్ని చెక్ చేసుకోవాలి, ఎటువంటి విషయాలని నిర్ధారించుకోవాలి, ఈ అంశాలన్నింటినీ ఈ వీడియో కింద చర్చించండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
అక్క fire యాక్సిడెంట్ అయింది అక్క, అందరూ వస్తుంది.